తిరుమల తిరుపతి దేవస్థానం రిపీట్ తిరుమల తిరుపతిలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామికి డబ్బాశ చాలా ఎక్కువ. ఆయన కాసుల కక్కుర్తి ఉందా? ఇటువంటి అభిప్రాయం ఒకప్పుడు చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు కూడా కొంతమంది అదే భావనలో ఉంటే ఉండవచ్చు, అది వారి వ్యక్తిగతం. దీని గురించి రామచంద్రరావు గారు తిరుమతి తిరుపతి తిమ్మప్ప తిరుమలేశుని వాస్తవ చరిత్రలో ఏం రాశారో చూద్దాం. కన్నడ భూభాగంలో హరిదాస్ హరిదాసులు దృశ్యమానమయ్యే వేళకు, అంటే హరిదాసులు రంగప్రవేశం చేసినప్పుడు కొండ మీద దేవునికి డబ్బాస ఎక్కువన్న అపఖ్యాతి జనుల్లో వ్యాపించి ఉంది. గుడిలో కానుకలు వచ్చే చందాన్ని కాంచిన పురంధరదాసు, జననం పద్నాలుగు వందల ఎనభై నాలుగులో పుట్టిన పురంధరదాసు చాలా ప్రముఖ వాగ్గేయకారుడు. కాసులు తప్పిన పట్టి కా వట్టి కాసులు వదలక మూటగట్టి దాసుడన్నా విడడు గట్టి మా పచ్చి బియ్యం తిమ్మప్ప శెట్టి అంటూ విమర్శించారు. దేవుని ధనాసక్తి క్షేత్ర మహాత్యంలో భాగంగా ఉండేది. గుడి అధికారులందరి గమనం అంటే వారి దృష్టి అంతా కొప్పెర హుండీ మీద పైననే. క్షేత్ర మహాత్యం దీన్ని సమర్థిస్తుండగా జనుల దృష్టిలో అదేమంత భారంగా తోచలేదు. విజయదాస్ అనే మరో కన్నడ హరిదాసు గారు పదహారు వందల ఎనభై ఏడు పదిహేడు వందల యాభై ఐదు మధ్యకాలంలో జీవించాడు. కడగని బియ్యము తినడి, చిలుము తట్టల భుజించడి, సేరుతో డబ్బులను కొలుచుకొనడి, సొమ్ము లేదని ఎవరైనా బొంకితే ఇమ్ముగ నెల నెల్లలాకును దొంగ దొరకు జయమంగళం నిత్య శుభమంగళం. అంటే కీర్తినింద అంటారు, అంటే వారిని ఉపాలంపన అంటారు, లేకపోతే వాళ్ళని విమర్శిస్తూనే పొగట్టడం. అదొక కొప్పెరల సొమ్మును సేరులతో కొలవటం మాత్రమే కాక దాసుగారు గుడిలో ఉన్న మురికిని గమనించారు. అధికారుల కళ్ళన్నీ కొప్పెరపైనే ఉన్నప్పుడు నైవేద్యానికి బియ్యాన్ని కడిగి వాడాలని మనసు ఎవరికి ఉంటుంది? అంటే అందరూ హుండీలో చేస్తున్నారు కానీ స్వామికి సమర్పించే ప్రసాదాల మీద దృష్టి పెట్టలేదని స్వా దాసుగారు విమర్శించారు. తళియల చిలుము అంటే తళియలు అంటే తట్టలు, చిలుమును తిక్కి పోగొట్టి వాడాలన్న ఆదర ఎవరికి ఉంటుంది? సొమ్ములాశ పెరిగిందన్నది నిజమే, అది అలా ఉండనీయండి. దేవుడికి డబ్బాస అనే పుకారు ఎలా ఎలాగ ప్రారంభమైంది? దేవుని పేరుతో సేవల పేరుతో ఇప్పుడు ప్రతి గుడిలోనూ దోచుకునేందుకు జనసమ్మతి ఉంది. గుడిలో జరుపదగిన సేవల కైంకర్యాల జాబితా దేవుని కంటే ప్రస్ఫుటంగా ప్రస్ఫుటంగా లేచి కనిపించే తీరులో ఉంటుంది. అంతంత అక్షరాలతో ఒక్కో సేవకు ఇంతంత డబ్బులని స్ఫుటంగా రాసి ఉంటారు. కైంకర్యాల క్రమము కూడా సొమ్ము మొత్తాలను అనుసరించే ఉంటుంది. ఈ విధమైన వ్యాపారానికి ఆగమంలో ఆధారం ఏమీ లేదు. ఇలా హుండీల్లో డబ్బులు వసూలు చేయడానికి ఆగమ శాస్త్రాల్లో ఎక్కడా ప్రస్తావన లేదు.
ఈ విధమైన వ్యాపారానికి ఆగమంలో ఆధారమేది ఉండదని అందరికీ తెలుసు. ఇది దేవాలయం సంస్కృతికి వెలుపల విరుద్ధమైన విధానమని ఎవరికీ తెలియదా ఏమి? వెలలు నిశ్చయించి అందరూ చూచే తావుల నుంచిన సేవా జాబితాల దోపిడీ మాత్రమే కాకుండా గుడి అధికారులు, పరిచారకులు, అర్చకులు, రకరకాల భక్తులు జేబుల్లోకి చేయి దూర్చడం అనే ఉద్యమాన్ని చేపట్టడం అందరు ఎరిగినదే. దేవుని సేవలకని డబ్బులు దోచే ఈ చెడ్డ అలవాటుకు ఓనమాలు నేర్పించింది తిరుమల గుడే అంటాడు రచయిత. అది ఆదర్శంగా తీసుకుని ఇతర గుడులు అనుసరించడం, అక్కడ పేర్కొంటున్న లాభాలను గమనించే తిరుమల గుడిలో ఇది ప్రారంభమైంది ఎప్పుడు, ఎలాగా అనే విషయాన్ని ప్రస్తావించారు. విజయనగర సామ్రాజ్యపు రాజ్య భండాగారం ఒట్టిపోతున్నప్పుడు ఈ గుడి శ్రీభండారం నుండి ఎంతో కొంత సొమ్మును సాయాన్ని పొందటం ఆరంభించిన విషయం ఇంతకు ముందే చదువుకున్నాం. ఈ విషయాన్ని, ఈ అవసరాన్ని, అనుకూలాన్ని తెలుసుకున్న వారిలో అరవీటి వెంకటపతి రాయలు మొదటివాడై ఉండాలి. ఆయన కాలంలో వేయించిన నాణ్యాలలో కొన్నింటిపై శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే వ్రాతను కలిగి ఉండటం దీన్ని సూచిస్తుంది. అతను గుడి నుంచి స్వీకరించిన బంగారంతో చేసిన నాణ్యాలపైనే ఆ వ్రాత ఉండి ఉండాలి. అయితే అది ఖచ్చితంగా జరిగిందని మాత్రం చెప్పలేం. ఒక విషయం మాత్రం నిర్ధారణంగా చెప్పవచ్చు, దేవుడికి దానములు ఇవ్వగల కాలం ఆనాటి రాజుల పాలికి మునిగి ముగిసిపోయింది. అంటే kings are no more rich అనమాట. వెనకటి రాజులు ఇతరులు సమర్పించిన కైంకర్యాలే కాక నిరంతరం సాగుతున్న ఉత్సవాలు, బహుసంఖ్యగా చేరుతుండిన యాత్రిక జనాభా ఇచ్చే కానుకలు గుడి బండారాన్ని సమృద్ధిగా ఉంచే. రాజులిచ్చే విరాళాలు కాకుండా భక్తుల నుంచి వచ్చే విరాళాలు ప్రాధాన్యత వహించే. రాజులకు ఇబ్బందులు ఎదురైనా గుడికి ఏమీ చేయలేని స్థితిలో ఉన్న అధిక సంఖ్యలో సామాన్య జనులు ఈ దేవుణ్ణి కొలవటం మాత్రం మానలేదు. రాజుల బొక్కసం ఖాళీ అవుతున్నట్టే గుడి బండారం నిండిపోతూ వచ్చింది. రాజుల భక్తికి మించి ఎదురైన ధనావసరాలు వీరి దృష్టిని, ఆలోచనను గుడి కొప్పెరలపై మరల్చి ఉంటే అందులో ఆశ్చర్యమేముంది? దేవుడి మీద దృష్టి కాకుండా హుండీ నింపటం అనే దాని మీద దృష్టి ఎక్కువైంది. అయితే గుడిలో నిత్య నైమిత్తిక ఉత్సవాలకని నిశ్చయించిన డబ్బును ఇలా ప్రభువులకు సాయంగా పంపడం న్యాయం కాదు కదా. ఇలా చేయాలని ధైర్యం రాజులకు ఉండేది కాదు. ఆ ఉత్సాహం దేవాలయ పాలక వర్గానికి ఉండేది కాదు. గుడిలోని అవసరాలన్నీ తీరిన తరువాత మిగిలిన సొమ్మును రాజులకు ఇవ్వవచ్చు కదా. ఈ మిగులు సొమ్మును సాధించేది ఎలా అన్న చింత పాలక వర్గ గుడి పాలక వర్గాన్ని వేధించడం సహజమైనదే. గుడికి, గుడిలోని దేవునికి నడుచుకోవటం గతంలోనూ కొనసాగుతున్న పద్ధతే. కొండ మీద మరిన్ని ఇతర క్షేత్రాలను, తీర్థాలను, సన్నిధులను ఏర్పరిస్తే భక్తుల జేబుల్లోంచి లాగుకొనడం సులభ సులభమవుతుంది కదా. గుడి పక్కలో స్వామి పుష్కరిణి గట్టు మీద వరాహస్వామిని అంతకుముందు ఎన్నడూ లేనంత ప్రాశస్త్యం లభించింది. అంటే ప్రజల నుంచి విరాళాలు సేకరించడానికి ఆ ఆ వరాహస్వామిని ఏర్పరిచారని రచయిత అభిప్రాయం. వరాహస్వామి గుడి ఉన్న స్థలానికి వరాహస్వామి యజమానుడని, మొదట అతన్ని దర్శించి పూజించిన పిదపే గుడిలోనికి రావాలని క్షేత్ర మహాత్యం నియమాలు ఏర్పాటు చేశారు. స్వామి పుష్కరిణిలోనే ఎనిమిది తీర్థాలు సంగమించాయని, అందుకని ఎనిమిది దిక్కుల్లోనూ స్నానం చేయడం పుణ్యకరం అవుతుందని పురోహితుల నోట పలికించారు. స్నానం చేయడానికి సంకల్పం చెప్పాలి. సంకల్పానికి దక్షిణ, ఇట్లాగే కొండ మీద ఆకాశగంగా, పాప వినాశనం, తుంబురు తీర్థం, గోగర్భం మొదలైన ముప్పై తీర్థాలు ఉన్నట్లుండి ఉద్భవించాయి. అంటే దక్షిణ కోసం ఇవన్నీ జరిగాయని ఆయన రచయిత నిర్మోహమాటంగా చెప్తున్నారు. ఒక్కొక్క తీర్థంలో ఒక్కో రకం సేవలు, ప్రతి సేవలు ఫలించడానికి పలు దాన ధర్మాలు, క్షేత్ర పురోహితులకు గుడి పాలనా నిర్వాహకులకు పరస్పరంగా అనుకూలంగా ఉండే ఒప్పందాలు, యాత్రికులకు పుణ్యం, గుడికి ధనం, ఈ రెండు సమకూడేలా క్షేత్ర మహాత్మ్యాలు, పురాణ కథలు, పుకార్లు, జనశ్రుతులు తామర తంపరగా పుట్టుకొచ్చాయి. అంటే సామాన్య జనంలో దైవభక్తిని పెంచడం వల్ల హుండీ నింపుకోవటము, పూజారులకు దక్షిణ ప్రదక్షిణ లభించడం అనేది జరిగిందని రచయిత హిస్టారికల్గా తనకున్న పరిజ్ఞానంతో హిస్టారికల్గా ప్రూవ్ చేస్తూ వచ్చారు. ఎంత ఎక్కువ సొమ్మును కొప్పెరలో వేస్తే శ్రీనివాసునికి అంత సంతోషమని ఆ ఉపపూజలు చాటి చెప్పాయి. మళ్ళీ మళ్ళీ అదే విషయం ప్రస్తావిస్తే ఎలాంటి అబద్ధమైనా నిజమనిపిస్తుంది. ఒక తరంలో ఉండవచ్చు అనిపించింది, తరం మారితే ఇలా ఉండాలి అనిపించడం సహజమే. ఇలాంటి భావాలు నిరంతరం కొనసాగి కొప్పెరలే దేవుడు అన్నంత వరకు వచ్చింది. జనులు చల అలా తలదా తలచుకొనసాగారు. యాత్రికులు ఎవరైనా తప్పకుండా హుండీకి ప్రదక్షిణ నమస్కారాలు చేసి తమ చేతనైన కానుకలను అందులో పోసి తమ జన్మ ధన్యమైపోయిందని మరలిపోతారు. ఎలాంటి భక్తుడైనా హుండీలోనికి డబ్బు వేయక పోరాదని ఒక కట్టుబాటు తానుగా ఏర్పడింది. ముడుపు కట్టిన డబ్బు చెల్లించకపోతే చెడుపవుతుందని వార్త వ్యాపించింది. తప్పుకు కానుక అన్న కల్పన పుట్టుకొచ్చింది. ఆ దేవుని ఘనత ఖ్యాతి అనేక కారణాల వల్ల ఉన్నదన్న నమ్మిక మూలాన జనులు వచ్చే వరాలు వచ్చేవారు ఎలాగో వస్తారు, వచ్చిన వారికి అందంగా సుతారంగా పూర్తిగా దోచుకుని పంపిస్తే సరి అన్న ఆలోచన పనిచేయటం మొదలెట్టింది. ఇప్పటికీ పై ఆలోచన కట్టుదిట్టంగానే అమలు చేస్తున్నారని రచయిత వెటకారంగా కూడా చెప్తున్నారు. ఆ పిమ్మట ఈ వైపు బాగా భూభాగాన్ని ముస్లింలు ఏలటం ప్రారంభించారు. వీరికి గుడి మధ్యన సంబంధం గౌరవాధారాలు తెచ్చే ఆదాయం రెండు లక్షలకు మించి సొమ్ము గుడి నుంచి ఉత్పన్నమవుతుందన్న మాట తెలిసి రాగానే గుడిని కాపాడుకోవాలనే ఉత్సాహం వారికి కలగటం సహజమే కదా. అంటే ముస్లింలు కూడా ధనం మీద ఉన్న ఆసక్తితోటి గుడిని రక్షించాల్సిన అవసరం ఉన్నదని వారు గుర్తించారు. మిగిలిన తావుల్లోనంతా వారికి ఉన్న పేరు దేవాలయాల ధ్వంసంకులనే కదా. ఇప్పుడిక్కడ వారి అధికారం జరిగినన్నాళ్ళు గుడి ఆదాయం వారికి సమర్పణ అయ్యేది. అంటే ముస్లిం పాలకులు ఉన్నంతకాలం గుడిలో వచ్చిన సర్ప్లస్ మనీ అంతా ఈ ముస్లిం పాలకులకు వెళ్ళేది. ఈ ఆదాయం కోసం వాళ్ళలో వాళ్ళు తగాదా పడటం కూడా జరిగింది.
తరువాతి కాలంలో ఫ్రెంచి వారు, ఆంగ్లేయులు దేశాన్ని పాలించాలని చొచ్చుకొని వచ్చినప్పుడు వారి దృష్టి ఆదాయం మీద పడింది. దానికోసం తమకే దక్కాలని పోట్లాటలు కూడా సాగించారు. చివరకు గెలిచిన ఆంగ్లేయులు గుడి నుంచి వస్తున్న రాబడికి అధికారులు అయ్యారు. ఇది కథ. అంటే ఒక దేవుణ్ణి సృష్టించటము, దేవుడి పట్ల భక్తి భావన ప్రజల్లో రగిలించటము, హుండీలో డబ్బు లేకపోతే ఏదో పాపం చెడు జరుగుతుంది అనే భావన సామాన్య జనాలకు వెళ్ళ వెళ్ళేలా చొప్పించటం, వారు గుడికి వచ్చే విధంగా ప్రోత్సహించడము, గుడికి వచ్చిన వారి దగ్గర హుండీ వీలున్నంత ఎక్కువ హుండీలో మొత్తం అయ్యేలా చూడటము, అలాగే అక్కడ ఉన్న పూజారులకు స్నానాలు, వాటికి ప్రదక్షిణలు, దక్షిణలు వీటిలన్నింటి పేరు డబ్బు తీసుకోవటం, ఇదంతా ఒక ఆనవాయితీ, ఒక వ్యవస్థీకృత ఏమంటాము ఒక పద్ధతిలాగా మారిపోయింది. అంటే ఆర్గనైజ్డ్ సిస్టమ్గా మారిపోయింది. అది అప్పటి ఎప్పుడో పద్నాలుగు పదిహేను శతాబ్దాల నాటి కార్యక్రమాలు ఇప్పటికి కూడా అలాగే కొనసాగుతున్నాయని విద్యాలంకార ఎస్కే రామచంద్రరావు గారు తన కన్నడ పుస్తకంలో పేర్కొన్నారు. అది తెలుగులోకి గుత్తి జోళదరాశి చంద్రశేఖర రెడ్డి గారు అనువాదం చేశారు. అంటే ఈ పుస్తకాలు చదివే అలవాటు చాలామందికి లేదు, కానీ ఈ విషయాలు తెలుసుకునే అవకాశం వారికి కలిగించాలనే ఉద్దేశంతో ఇది మీ దృష్టికి తీసుకొస్తాం.